మూడు సంఘాలు సంయుక్తంగా కేరళ ప్రజలకు సంఘీభావంగా నిలవాలని, కేరళ లెఫ్ట్ గవర్నమెంట్ని బలహీనం చేసేటువంటి చర్యల్లో భాగంగా కేంద్ర బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి విధానాలని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్లి కేరళ ప్రజానికానికి అండగా నిలవాలని చెప్పి నిర్ణయం చేశాయి. అందులో భాగంగా ఈరోజు హైదరాబాద్, తెలంగాణలో హైదరాబాద్ రాష్ట్ర కేంద్రంలో మనం ఈ సెమినారు నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా రేపు జిల్లాలో కూడా పిలుపుని ఇవ్వడం జరిగింది. కేరళ అభివృద్ధి, కేరళలో లెఫ్ట్ ఫ్రంట్ ప్రత్యామ్నాయ విధానాల అమలు ఇవన్నీ కూడా విజయ్ గారు చెప్పి ఉంటారు. ముప్పాలు చెప్పినప్పుడు ట్రాన్స్లేట్ చెప్పినప్పుడు కొన్ని వచ్చినాయి. రెండు రకాలైనటువంటి పద్ధతుల్లో కేరళ ప్రభుత్వాన్ని బలహీనపరిచే దానికోసం బీజేపీ ప్రభుత్వం పూనుకుంటుంది. ఒకటి, రాష్ట్రాల హక్కుల్ని హరించేటువంటి పద్ధతి. రాష్ట్రాలలో కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని అత్యుత్సాహం చూసేటువంటి పద్ధతి. మూడోది, ఆ రాష్ట్రానికి ఇప్పుడు ఉదాహరణ ఉదాహరణకు జిఎస్టీ లాంటి పన్నులు వసూలు చేసి కేంద్రం నేరుగా తిరిగి వాటి తిరిగి చెల్లించేటువంటి పద్ధతుల్లో వివక్షత, రాష్ట్రాల అభివృద్ధి కోసం బడ్జెట్లో కోతలు, ఇలాంటివన్నీ కూడా ఆర్థికమైనటువంటి దిగ్బంధనం చేసి ఆర్థిక ఇబ్బందులు చేసి అక్కడ ప్రభుత్వం పెట్టుకున్న లక్ష్యాలు నెరవేరకుండా ప్రజల్లో అసంతృప్తి పెరిగేటువంటి పద్ధతుల్లో కేరళ ప్రభుత్వం, ఎర్రజెండా ప్రభుత్వం, లెఫ్ట్ ప్రభుత్వం ఏమి చేయలేదనేటువంటి దాన్ని అక్కడ ఒక ప్రజల భావం కల్పించడం కోసం ఆర్థిక అంశాల్లో కూడా ఆర్థిక అంశాల్లో దెబ్బతీస్తూ ఉంది. రెండోది, గవర్నర్ల వ్యవస్థని ఉపయోగించుకొని గవర్నర్స్ అక్కడ బీజేపీ ప్రభుత్వానికి ప్రతినిధిగా వాళ్ళే సమాంతరమైనటువంటి పాలన చేస్తూ అక్కడ అసెంబ్లీలో ప్రవేశపెట్టేటువంటి బిల్లులు పాస్ కాకుండా ఉండడం, లేదా అక్కడ చేసినటువంటి నిర్ణయాల్లో జోక్యం చేసుకోవడం, ఈ పద్ధతుల్లో ఆ సమాంతర ప్రభుత్వాల్ని గవర్నర్ వ్యవస్థల ద్వారా నడిపి ఇంకొక రకంగా రెండో రకంగా దెబ్బతీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని ఎదుర్కొని ఛాలెంజ్ ఛాలెంజెస్గా నవకేరళ నవకేరళ అనేటువంటి ఒక లక్ష్యంతో కేరళ ప్రభుత్వం ఈరోజు ముందుకెళ్తుంది. భారతదేశంలోనే ఆదర్శవంతమైనటువంటి పాలన అందిస్తూ ఉంది. భారతదేశంలో ఉన్నటువంటి వామపక్ష ఏతర ప్రభుత్వాలకై కంటే భిన్నంగా మెరుగ్గా ఉంటుంది. అది ప్రజా ప్రభుత్వంగా ఈరోజు నిలుస్తుంది. ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా కొన్ని పాలక మా రాష్ట్రాల్లో అధికారం ఉన్నటువంటి దగ్గర ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ, ఇప్పుడు ఈవెన్ బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ కేరళని అది చేసేటువంటి అభివృద్ధిని పొగడకుండా ఉండలేనటువంటి స్థితి ఉంది. ఇలా అక్కడ కేరళ ప్రభుత్వం ఎప్పటికప్పటికి ప్రణాళికలు వేసుకుంటూ దానికి అనుగుణంగా దానికి అనుగుణంగా అభివృద్ధి చేస్తూ ఉంది. ఈరోజు మన రాష్ట్రంలో చూస్తే స్థానిక సంస్థలన్నిటి కూడా నిర్వీర్యం చేశాయి. అక్కడ ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు ఉత్సవ విగ్రహాలుగా నిలిచారు. తెలంగాణ రాకముందుకు ఇప్పుడు తెలంగాణ వచ్చిన ఈ పదకొండు సంవత్సరాల్లో చూసినా కానీ స్థానిక సంస్థలు గ్రామ పంచాయతీలకు, మున్సిపాలిటీకు, జిల్లా పరిస్థితులకి నిధులు కేటాయింపే లేని పరిస్థితి ఉంది. కేరళ ప్రభుత్వం ప్రజల యొక్క మనోభావాలు, ప్రజల యొక్క అవసరాల్ని అనుగుణంగా ప్రజా ప్రణాళికలు రూపొందిస్తూ మొత్తం బడ్జెట్లో ఫార్టీ పర్సెంట్ బడ్జెట్ని స్థానిక సంస్థలకి కేటాయించి అక్కడే నిర్ణయం చేసుకునేటువంటి పద్ధతుల్లో అక్కడ పాలన సాగిస్తుంది. ఇది దేశానికి ఆదర్శనీయమైనటువంటి పాలన. కాబట్టి ఇంత గొప్పగా ఉండి ఆల్టర్నేటివ్ విధానాల్ని ముందుకొచ్చి ప్రజానుకూల విధానాల్ని అవలంబించేటువంటి కేరళ ప్రజానీకానికి మనం అండగా నిలవడం అనేటువంటిది ఈరోజు మన కర్తవ్యం, మన బాధ్యత. కాబట్టి కేరళ ప్రజలకి, కేరళ ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గం, కర్షకులు, గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయ కూలీలు మీరు చేస్తున్నటువంటి ప్రయత్నంని ఒకవైపు అభినందిస్తూనే కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా మనం ఉద్యమాలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా ఈ సెమినార్ నిర్వహిస్తున్నాం. ఇప్పుడే కాదు, గతంలో కూడా మనం నిర్వహించాం. మన కేరళ వాయనాడు ఒక బీభత్సం, వరద బీభత్సం వస్తే కేరళ ప్రజానికాన్ని ఆదుకోవడానికి కోసం ఆ విపత్కర పరిస్థితుల్లో కూడా మనం అండగా నిలిచినా నిలిచాం. ఇప్పుడు కూడా నిలుస్తాం. ఈరోజు బీజేపీ విధానాల్ని సవాల్ చేసేటువంటి స్థితి ఏ ప్రాంతీయ పార్టీకి కానీ ఏ బూర్జువా పార్టీకి కానీ లేదు. అది చిన్నదైనా ఈరోజు కమ్యూనిస్ట్ పార్టీలకు, లెఫ్ట్ పార్టీలకే అది డైరెక్ట్గా ఒక సవాలుగా, ఛాలెంజ్గా నిలిచేటువంటి పద్ధతుల్లో మనం ఉన్నాం. అది సైద్ధాంతికంగాను కావచ్చు, అది ఆచరణలో భౌతికంగా కావచ్చు, మనం ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని అస్థిరపడి కేరళ ప్రభుత్వంలో, కేరళలో ఈ వామపక్ష ప్రభుత్వం లేకుండా పోతే మతోన్మాద బీజేపీ మరింత పెచ్చిల్లిపోయేటువంటి అవకాశం ఉంది. కేరళ ప్రజలకి మద్దతు ఇవ్వడం అంటే కేరళ ప్రజలకు సంఘీభావం ఇవ్వడం అంటే ఈ దేశాన్ని రక్షించుకునేటువంటి ఒక బృహత్కరమైనటువంటి కర్తవ్యాన్ని మన భుజాల మీద వేసుకున్నట్టుగా మనం భావించి ఈ విధా ఇది ఈ యొక్క ఏదైతే మన లక్ష్యం ఉందో ఆ లక్ష్యాన్ని విస్తృతంగా ప్రజానీకంలోకి, కార్మిక వర్గంలోకి, రైతాంగంలోకి తీసుకెళ్లి ఈ ఉద్యమాన్ని బలోపేతం చేయాలి. కేరళ ప్రభుత్వానికి, కేరళ ప్రజలకి, ప్రభుత్వానికి మేమున్నాం, ధైర్యంగా ఉండమనేటువంటి భరోసా ఇచ్చేటువంటి పద్ధతిలో మన ప్రజా ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశలో మనందరం కూడా పూనుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ఆ కర్తవ్యం కోసం మనందరం కలిసి పనిచేద్దామని చెప్పి కోరుకుంటూ సెలవు.